హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumitra. ఈ వీడియోలో నేను వంకాయతోటి ఒక స్పెషల్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. చపాతీలోకి రైస్లోకి సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వంకాయలు బాగా కడిగి తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఆయిల్లోకి ఇలా టర్న్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఉడికించుకున్న ఈ వంకాయలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత టమాటాలు కూడా అదేవిధంగా ఉడికించుకోవాలన్నమాట. ఉడికించుకున్న టమాటాలను కూడా తీసుకొని బాగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన వీటి వంకాయల్ని టమాటాలని ఫీలప్ చేసుకోవాలి. ఫీల్ చేసుకున్న ఈ ముక్కల్ని అన్నిటినీ ఇలా తొక్క తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 4 పచ్చిమిర్చి, కాస్త ఉప్పు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, చింతపండు కాస్త వేసాను నేను. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అదే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి వేగనివ్వాలి. కాస్త కాస్త వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ వేసుకొని కాస్త వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ముందుగా మనం వంకాయ టమాటాని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని వేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా, కాస్త పసుపు, కారం అన్నీ వేసుకున్న తర్వాత వంకాయ మిశ్రమాన్ని వేసుకొని మొత్తం అంతా కలిపి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన వంకాయ కర్రీ మనకు రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది.